Good morning all of you. మనం ఈ వీడియోలో ప్రెజర్ సెన్సార్ అంటే టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో non inverter model pressure sensor గురించి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. అసలు ప్రెజర్ సెన్సార్ చేసే వర్క్ ఏంటి, దాని వోల్టేజ్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. మొట్టమొదటిగా మనం ఈ ప్రెజర్ సెన్సార్ వల్ల మనకి ఎక్కువ అంటే లోపల ఏ వర్క్ జరగకపోయినా ఈ ప్రెజర్ సెన్సార్ అనేది ఇది సెన్సింగ్ ఐసీ మీద పనిచేస్తుంది ఫ్రెండ్. ఈ ప్రెజర్ సెన్సార్ అనేది సెన్సింగ్ ఐసీ మీద వర్క్ చేస్తుంది. మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ పీసీబీ బోర్డుకి తెలియజేసేది ఇదే ఫ్రెండ్స్. పీసీబీ బోర్డులో మనకి ప్రాసెసర్ ప్రాసెసర్ వర్క్ చేయాలి అంటే ఈ ప్రెజర్ సెన్సార్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఆ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వకపోతే మనకి ఎర్రర్ ఎర్రర్స్ రకరకాల ఎర్రర్స్ పడతాయి. ముఖ్యంగా ఏంటంటే ప్రెజర్ సెన్సార్ ఎర్రర్స్లో ఎక్కువగా ఏంటంటే మనకి పిఈ అని, పిఈ ఎర్రర్, తర్వాత మనకి ఫోర్ ఈ అని ఇలా ఎర్రర్స్ అని వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఎర్రర్స్ ఇలా ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఎర్రర్ వస్తూ ఉంటుంది, మనకి ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఎర్రర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ప్రెజర్ సెన్సార్ పనిచేయకపోతే ఈ ఎర్రర్స్ వస్తాయా అంటే అది wrong friends. Pressure sensor work అవ్వకపోయినా ఈ ఎర్రర్స్ వస్తాయి, దానికి వోల్టేజ్ రాకపోయినా ఈ ఎర్రర్స్ వస్తాయి అన్నమాట. అంటే సుమారుగా మనకి ప్రెజర్ సెన్సార్స్ వచ్చి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి ప్రెజర్ సెన్సార్స్. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ ప్రెజర్ సెన్సార్ ఒక్కో రకంగా ఉంటుంది అనమాట. ఇలా ఇవి ఎల్జీ అనమాట, ఎల్జీవి, శాంసంగ్, వీడియోకాన్ ఇలా రకరకాలుగా ఉన్నా కానీ ఈ ప్రెజర్ సెన్సార్లు ఇన్లెట్ వల్ల ఏది పడితే అది ఏ కంపెనీ ప్రెజర్ సెన్సార్ నెంబర్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట, లేకపోతే వర్క్ అవ్వదు. ఎందుకు వర్క్ అవ్వదంటే ప్రెజర్ సెన్సార్లో దీని లోపల మన సెన్సింగ్ ఐసీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీని లోపల మనకి సెన్సింగ్ ఐసీ ఉంటుంది. ఇది ఫీడ్బ్యాక్ ఇస్తేనే మన పీసీబీ బోర్డులో ఇంకొక ఐసీ ఉంటుంది అనమాట. ఆ ఐసీకి ఫీడ్బ్యాక్ వెళ్తుంది. ఆ ఫీడ్బ్యాక్ని బట్టి ఈ ఎర్రర్స్ మాత్రమే వస్తాయి. బట్టి మనకి ఈ ఎర్రర్స్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మనకి మెయిన్ ఏంటంటే ఈ ప్రెజర్ సెన్సార్ చేసే వర్క్ ఏంటంటే ఇది ఈ పైప్ అనేది డ్రమ్ కనెక్ట్ చేసి ఉంటుంది ఫ్రెండ్స్. వాష్ మన డ్రమ్ము వాటర్ పడిన డ్రమ్ కనెక్ట్ చేసి ఉంటుంది. ఇదేంటంటే హెయిర్ మీద పనిచేస్తుంది ఈ ప్రెజర్ సెన్సార్ అనేది. ఆ వచ్చే హెయిర్ని బట్టే మనకి ఈ పైపు ద్వారా హెయిర్ మీద వర్క్ అవుతూ ఉంటుంది. డ్రమ్ నుంచి ఈ పైప్ అనేది మనకి ప్రెజర్ సెన్సార్ కనెక్ట్ చేసి ఉంటుంది. ఈ డ్రమ్ము చివర భాగంలో మనకి వాష్ టబ్లో మనకి డ్రమ్లో వాటర్ పడినప్పుడు ఆ వాటర్ ఇక్కడ ఫుల్ అవుతూ ఉంటుంది. డ్రమ్లో ఫుల్ అయ్యేటప్పుడు ఈ ప్రెజర్ సెన్సార్ పైప్కి ఈ పైప్ దగ్గరికి వాటర్ వస్తుంది అనమాట. ఆ వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ లోపల నుంచి హెయిర్ ఇక్కడికి హెయిర్ ప్రెజర్ కలిగిస్తుంది అనమాట.
ఆ ప్రెజర్ కలిగించడం ద్వారా మాత్రమే ఇది వర్క్ అవుద్ది ప్రెజర్ సెన్సార్ అనేది. అందుకే దీని పేరు ప్రెజర్ సెన్సార్ అని పెట్టారు. అది అంటే ప్రెజర్ని హెయిర్ హెయిర్ ద్వారా ప్రెజర్ని కలిగిస్తాం కాబట్టి సెన్సార్ అంటే సెన్సింగ్, ఆ హెయిర్ సెన్సింగ్ ద్వారా పనిచేస్తుంది కాబట్టి దీని యొక్క ఐసీని కూడా సెన్సింగ్ ఐసీ అని అన్నారనమాట. ఇది మీకు వర్క్ అవ్వాలి అంటే ఈ త్రీ పోల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ త్రీ పోల్స్కి వోల్టేజ్ రావాలి. ఆ వోల్టేజ్ అనేది వస్తేనే ఇది వర్క్ అవుద్ది. ఈ మూడిట్లో దేనికి వోల్టేజ్ ఆగిపోయినా ఈ ప్రెజర్ సెన్సార్ అనేది పనిచేయదు, ఈ ప్రెజర్ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. ఇప్పుడు మనం మనకు రకరకాల ప్రెజర్ సెన్సార్లు ఉంటాయి. మనం ఫస్ట్ అసలు ఏ ప్రెజర్ సెన్సార్ అయినా మనకు వోల్టేజ్ మీద మాత్రమే వర్క్ అవ్వాలి. ఇది ప్రెజర్ సెన్సార్. మనకి సెన్సార్ ఏదైనా కానీ మనకి వోల్టేజ్ మీద రన్ అవ్వాలన్నమాట. ఇలా త్రీ పోల్స్ ఉంటాయి అన్నమాట. ఈ త్రీ పోల్స్కి మనకి ఏంటంటే ఆ త్రీ పోల్స్లో వోల్టేజ్ ఏ పోల్కి వోల్టేజ్ రాకపోయినా మనకి ఏ పోల్కి వోల్టేజ్ రాకపోయినా ఈ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. ఏ పోల్కి వోల్టేజ్ రాకపోయినా ఈ సెన్సార్ అనేది పనిచేయదు. ఈ సెన్సార్కి ఏంటంటే రకరకాలుగా ఒక్కోటి ఒక్కొక్క నెంబర్తో ఉంటా ఉంటాయి అన్నమాట. ఆ నెంబర్లో ఫోర్ సెవెన్ టూ ఫోర్ అని ఇలా మనకు రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ ఇది ఈఎక్స్. మనకి ఇలా ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే వీటిలో ఇన్పుట్ అవుట్పుట్ అనే input output output input output అనేది మనకి ప్రెషర్ సెన్సార్లో ఉంటుంది అనమాట. దీని ద్వారానే ఐసీ అనేది వర్క్ అవుద్ది. ఈ ఈ పాయింట్లు ప్లస్ ఈ పాయింట్ కూడా మనకి ఇన్పుట్ అవుట్పుట్ అనమాట. Input output. ఈ ప్రెషర్ సెన్సార్లో మనకి వోల్టేజ్ అనేది వస్తేనే ఇది వర్క్ అవుద్ది. వోల్టేజ్ రాలేదనుకోండి, ఈ మూడింటిలో ఏ వోల్టేజ్ రాకపోయినా ఈ ప్రెషర్ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. దీని వోల్టేజ్ ఏంటంటే ఈ ఇన్పుట్ అనే దానికి మామూలుగా మన నాన్ ఇన్వర్టర్లో ఇన్పుట్ అనే దానికి ఇన్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుంది మనకి టూ పాయింట్ టూ వోల్ట్స్ నుంచి two point two volts D C, two point two volts D C to two point two volts D C to two point two volts D C to four point eight volts D C, two point two volts D C నుంచి four point eight volts D C వరకు మనకి ఇన్పుట్ సప్లై అనేది ఉండాలన్నమాట. Maximum two point five three volts అలా ఉంటుంది అనమాట. ఈ అప్ అండ్ డౌన్ అంటే ఈ టూ పాయింట్ టూ పైన ఫోర్ పాయింట్ ఎయిట్ లోపు దీనికి వోల్టేజ్ అనేది ఇన్పుట్ సప్లై అనేది రావాలి. అలాగే ఏంటంటే అవుట్పుట్ సప్లై, అవుట్పుట్ సప్లై One point eight volt one point eight volts నుంచి అవుట్పుట్ సప్లై మనకి four point eight volts D C. ఇది కూడా డీసీ అనమాట. D C one point eight volts నుంచి four point eight volts D C అనేది రావాలన్నమాట. ఇది మనకి గ్రౌండ్, ఇది గ్రౌండ్ అనమాట. అది ఈ వోల్టేజ్లు ఈ ఈ రెండిట్లో ఇది ఇన్పుట్ సప్లై, ఇది అవుట్పుట్, అంటే ఇది వేరియబుల్ సప్లై అనమాట. వేరియబుల్ సప్లై దీని మీద మాత్రమే ఈ మన ప్రెషర్ సెన్సార్ అనేది వర్క్ అవుతుంది జరుగుతుంది అనమాట. వీటిలో ఏ వోల్టేజ్ లేకపోయినా మనకు ఆ ప్రెషర్ సెన్సార్ అనేది వర్క్ అవ్వదు. ఇప్పుడు మనం చూద్దాం దీంట్లో వచ్చే కంప్లైంట్లు ఏంటంటే, ఫస్ట్ ఏ ఏ ఏంటంటే వోల్టేజ్, వోల్టేజ్ అనేది వోల్టేజ్ వోల్టేజ్ ప్రాబ్లం. అంటే వోల్టేజ్ ప్రాబ్లం అంటే మనకి ఈ మూడింటిలో ఏ వోల్టేజ్ రాకపోయినా ప్రెషర్ సెన్సార్ వర్క్ అవ్వదు. తర్వాత బి ప్రెషర్ ప్రాబ్లం, ప్రెషర్ అంటే డ్రమ్లోంచి ప్రెషర్, డ్రమ్లోంచి కనుక ప్రెషర్ రాలేదనుకోండి ఈ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. డ్రమ్లోంచి ప్రెషర్ రాకపోయినా ఈ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. ఈ డ్రమ్లోంచి ప్రెషర్ రాకపోయినా ఇది సెన్సార్ పనిచేయదు. నెంబర్ త్రీ సి, సి ఏంటంటే లోపల ఉన్న సెన్సింగ్ ఐసి అది పనిచేయలేదు అనుకోండి, అది లోపల ఉన్న I C I C problem I C problem. ఒకవేళ దీంట్లో ఐసీ పనిచేయకపోయినా మనకి ఇది అనేది వర్క్ అవ్వదు అనమాట. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా జస్ట్ మీకు washing machine పై అవగాహన కోసమే ఫ్రెండ్స్. ఏదైనా ఇవన్నీ కూడా మా స్టూడెంట్స్ కోసం, అంటే ఆల్రెడీ ట్రైన్ అయిపోయిన స్టూడెంట్స్ వాళ్ళు, అంటే కొంతమంది వాళ్ళు కొద్దిగా వీక్ పర్సన్స్, అంటే కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న పర్సన్స్ గుర్తు పెట్టుకోలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేర్చుకుంటాం, నేర్చుకున్న తర్వాత వర్క్ చేసేటప్పుడు ఏదైనా వాళ్ళు ఇక్కడ విన్నది మర్చిపోయినా ఉపయోగపడుతుందని ఈ వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కారు అలా తోలు ఇలా తోలు అని మనం బుక్ మీద ఎంత రాసినా, మనం నోటితో ఎంత చెప్పినా ఆ కారు తోలలేం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఎక్కడైనా సరే ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్లో మీరు ప్రాక్టికల్స్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. ప్రాక్టికల్స్ లేకుండా వర్క్కి వెళ్ళి కస్టమర్ ఇంటికి వెళ్తే మీకు శూన్యం తప్ప ఏమీ కనపడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాక్టికల్స్ చెయ్యాలి. ఇన్స్టిట్యూట్లో మీరు ఎక్కడన్నా సరే, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా సరే ప్రాక్టికల్స్ అనేది చెయ్యాలి. చేయకుండా ఏదో ఆ కార్ని అలా తోలు ఇలా తోలు అని చెప్పినంత మాత్రం రోడ్డు మీదకి వెళ్ళి మనం ఆ కార్ని డ్రైవ్ చేయలేము, అది ఇంపాసిబుల్ అనమాట. అది అలాగే ఇదంతా కూడా ఓన్లీ మా స్టూడెంట్స్ కోసం ఆ విడివిడిగా వాళ్ళందరికీ పెట్టకుండా ఇలా యూట్యూబ్లో క్రియేట్ చేసి ఆ స్టూడెంట్స్ వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉపయోగపడుతుందని వీడియో చేయడం జరుగుతుంది. అందుకని ఎవరో కూడా ఓన్లీ ఈ థీరీ థీరీ చూసి మీరు వర్క్కి వెళ్ళి సాహసించవద్దు, బాగా ఇబ్బందులు పడతారు. అందుకని ఎక్కడో చాట మీరు ట్రైన్ అవ్వండి. నేను అందుకనే ఏ వీడియోలో కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ నొక్కండి, అది నొక్కండి, ఇది నొక్కండి అని నేను ఏనాడు కూడా చెప్పను. ఎందుకంటే ఇవన్నీ మన ఇక్కడ నేర్చుకున్న స్టూడెంట్స్ కోసం ప్లస్ బయట వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి అని. ఎందుకంటే కొంత నేర్చుకుని ఉంటారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కానీ ఈ వోల్టేజీలు ఎవరికి తెలియవు. ఎక్స్పీరియన్స్ ఉంటుంది, బాగానే చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా ఏంటంటే గ్యాంబ్లింగ్ అంటే సెన్సార్ పోయి ఉంటుందని తీసి మార్చేయడం, ఇది అవ్వకపోతే ఇంకోటి, అది అవ్వకపోతే ఇంకోటి, ఇలా ఇలా చేస్తారే తప్ప ఖచ్చితంగా ఇది పోయింది అని మాత్రం వాళ్ళు గ్రహించలేరు. ఎందుకంటే వాళ్ళకి వోల్టేజ్లు తెలీదు. దాదాపు నేను చాలా మంది స్టూడెంట్స్ని బయట పది పదిహేను ఏళ్ళ నుంచి వర్క్ చేసే వాళ్ళని కూడా చూశాను. వాళ్ళందరూ కూడా మళ్ళీ వోల్టేజ్లు తెలియక మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వచ్చి ట్రైనింగ్ అయ్యే వాళ్ళని కూడా చాలా మందిని చూశాను. అంతేగాని ఈ థీరీ నేర్చుకుని మాత్రం మీరు వర్క్లకి వెళ్ళి ఇబ్బంది పడద్దు ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు ఇక్కడ ఐసీ ప్రాబ్లం అంటే ఈ ఐసీ ప్రాబ్లం ఏంటి, ఈ ప్రెజర్ సెన్సార్లో ఐసీ పోయినా మనకి ఈ ప్రెజర్ సెన్సార్ అనేది పనిచేయదు అనమాట. ఇవి మెయిన్ ఇంపార్టెంట్గా ఉండే ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్. ఇక్కడ వోల్టేజ్ రాకపోయినా పనిచేయదు, ప్రెజర్ రాకపోయినా పనిచేయదు, దీంట్లో ఉన్న ఐసీ పోయినా ప్రెజర్ ప్రెజర్ సెన్సార్ అనేది వర్క్ అవ్వదు అనమాట. ఈ దీనికి సప్లైలు మనకి మెయిన్ పీసీబీ నుంచి మాత్రమే వస్తాయి ఫ్రెండ్స్. దీనికి సప్లైలు అన్నీ కూడా మీరు దీనికి ఎక్కడి నుంచి కానీ వోల్టేజ్లు ఇవ్వకూడదు, వోల్టేజ్ ఇస్తే కాలిపోయిద్ది అనమాట. అది దీనికి ఐసీ ద్వారా మాత్రమే సప్లైలు లోపల లోపల మన దీనికి సెన్సింగ్ ఐసీ అనేది ఉంటుంది అనమాట. అది సెన్సింగ్ ఐసీ, ఈ ఐసీ నుంచి మాత్రమే దీనికి వోల్టేజ్లు వస్తాయి. అంతేగాని మామూలుగా మనం విడిగా దీన్ని వోల్టేజ్లు ఇచ్చి చెక్ చేయడం అనేది జరగని పని అనమాట. ఎందుకంటే ఐసీ ద్వారానే చేయగలం అనమాట. అది ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ మీరు. అది మనకేంటంటే ఇది ఓన్లీ ఐసీ ద్వారా వస్తుంది కాబట్టి పీసీబీ బోర్డు పీసీబీ బోర్డు నుంచి మాత్రమే ఆ వోల్టేజ్లు, తర్వాత మనకి వేరియబుల్ సప్లై కూడా అంతా కూడా ఐసీ మీద వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ప్రెజర్ సెన్సార్. మనకి ప్రెజర్ సెన్సార్లో ప్రాబ్లమ్స్ ఈ మూడు చూసుకోవాలి. తర్వాత మనకి ఆ ప్రెజర్ సెన్సార్ ఐసీ బాగుందా పోయిందా అనేది చూసుకోవాలి. తర్వాత మెయిన్ పీసీబీలో మెయిన్ పీసీబీ నుంచి మెయిన్ సప్లైలు బాగుండాలన్నమాట. అది. Thank you.